భూమిపైన ఉన్న వైకుంఠం అని పిలువబడే తిరుమల స్వామివారి ఆలయాన్ని చుట్టుముట్టిన ఈ ఏడు కొండలకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకమైన కథ ఉంది. మరి ఆ ఏడు కొండలకి పేర్లు ఎలా వచ్చాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకటి గరుడాద్రి. శ్రీ మహావిష్ణువు వాహనుడైన గరుడు ఇక్కడ కఠిన తపస్సు చేశాడు. అందుకే ఈ కొండకు గరుడాద్రి అని పేరు వచ్చింది. రెండవది వృషభాద్రి. నంది వాహనుడైన వృషభుడు ఇక్కడే మహాదేవుణ్ణి పూజించి విష్ణువును దర్శించుకున్నాడు. కాబట్టి ఈ కొండకు వృషభాద్రి అని పేరు వచ్చింది. మూడవది అంజనాద్రి. హనుమంతుడి తల్లి అంజనాదేవి ఇక్కడ తపస్సు చేసింది. ఆమె తపస్సుకు హనుమంతుడు అవతరించాడని పురాణం చెబుతుంది. అందుకే ఈ కొండకి అంజనాద్రి అని పేరు. నాలుగవది నీలాద్రి. శ్రీ మహావిష్ణువు అవతరించబోతున్నాడని తెలుసుకొని నీలాదేవి తన తపస్సును అర్పించింది. ఆ భక్తి జ్ఞాపకంగా ఈ కొండకు నీలాద్రి అని పేరు. ఐదవది శేషాద్రి. భగవంతుని విశ్రాంతి కోసం ఆదిశేషుడు తన శరీరాన్ని కొండగా మార్చుకున్నాడని, అందుకే ఈ కొండకు శేషాద్రి అని పేరు. ఆరవది వెంకటాద్రి. ఇది అత్యంత పవిత్రమైన కొండ. ఇక్కడే ఆ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. వేం అంటే పాపాలు, కట అంటే తొలగించడం. భక్తుల పాపాలను తొలగించే కొండ కనుక దీనికి వెంకటాద్రి అని పేరు. ఏడవది నారాయణాద్రి. ఇక్కడ నారాయణ మహర్షి దీర్ఘకాలం తపస్సు చేసి స్వామిని దర్శించుకున్నాడు కాబట్టి ఆ మహర్షి పేరు మీద నారాయణాద్రి అని పేరు. అందుకే ఈ పవిత్ర ప్రదేశాన్ని ఏడు కొండల తిరుమల అని పిలుస్తారు.